Pan India star Prabhas నటిస్తున్న Kalki two eight nine eight A D మూవీపై భారీ అంచనాలున్నాయి. అయితే ఈ సినిమా రిలీజ్ డేట్ పై ప్రస్తుతం క్లారిటీ లేదు. కానీ సినిమా థియేటర్కి రాకముందే ఓటీటీలోకి రానుందనే న్యూస్ వైరల్ గా మారింది. కల్కి సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుందనేది ప్రస్తుతానికి సస్పెన్స్ లో ఉంది. C G work post production complete కాకపోవడం ఒకటైతే, ఎన్నికల నేపథ్యంలో మే తొమ్మిది నుంచి కల్కి సినిమాని వాయిదా వేయబోతున్నారు. మే ముప్పైన రిలీజ్ కు ప్లాన్ చేస్తున్నట్లుగా టాక్ ఉంది. త్వరలోనే ఈ విషయంలో క్లారిటీ రానుందని అంటున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాకు సంబంధించిన న్యూస్ ఒకటి సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దర్శకుడు Nag Ashwin ఈ సినిమా థియేటర్లో రిలీజ్ కు ముందు అసలు కథ చెప్పబోతున్నారట. ఈ మేరకు ఒక యానిమేషన్ వీడియో రూపొందించే ప్లాన్ లో ఉన్నారట. కల్కి కథ ఆడియన్స్ కి ఈజీగా అర్థం కావడానికి ఒక యానిమేటెడ్ వర్షన్ రెడీ చేస్తున్నారట. అసలు Kalki two eight nine eight A D అంటే ఏంటి, ఎలా ఉండబోతుంది, సినిమాలో ఉన్న క్యారెక్టర్స్ కల్కి వరల్డ్ ఈజీగా కనెక్ట్ అయ్యేలా ఈ సినిమా యానిమేటెడ్ వీడియోని అందుబాటులోకి తీసుకురానున్నారట. అంటే కల్కి పాత్రలు, కల్కి ప్రపంచంపై ముందే జనాలకు ఓ అవగాహన వచ్చేలా ప్లాన్ చేస్తున్నారన్నమాట. ఈ వీడియోని ఓటీటీలో విడుదల చేయాలనుకుంటున్నారట. ఇప్పటికే ఈ దిశగా ప్రముఖ ఓటీటీ సంస్థ నెట్ఫ్లిక్స్ డీల్ జరిగిందని సమాచారం. ఇలా చేయడం వల్ల బిజినెస్ కూడా భారీగా జరుగుతుందనే ఆలోచనలో ఉన్నారట మేకర్స్. మామూలుగా అయితే సినిమా రిలీజ్ అయి భారీ విజయాన్ని అందుకుంటే ఇలాంటివి చేస్తూ ఉంటారు. కానీ కల్కితో కొత్త ప్రయత్నం చేస్తున్నారనే చెప్పాలి. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.